ఈ పంచాయతీ లోకల్ నాయకులు సహదేవ్ గారికి, సుధా గారికి, వెంకటేష్ గారికి, అలాగే సిరణ గారికి, వివిధ శాఖలు అంటే అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చినారు, హార్టికల్చర్ ఆఫీసరు, మన ఇంతకుముందు వెటనరీ డిపార్ట్మెంటు, అన్ని శాఖల వారికి కూడా నమస్తే. ముఖ్యంగా ఈ రైతన్న మీకోసము పెట్టిండేది మనందరి రైతుల కోసమే. రైతే రాజు. ఈ 5 సంవత్సరాల్లో రైతు రాజు కావాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక గట్టి సంకల్పంతో ఈ 9 రోజులు మీతో ఇంటరాక్షన్, అంటే మీతో ప్రతి ఒక్కటి మాట్లాడి మీ సమస్యలు మాకు చెప్పి, అంటే ప్రతి సమస్య తెలియదు కదా ప్రభుత్వానికి, మీరు చెప్తేనే తెలుస్తుంది. ఇప్పుడు ఉన్న మీరందరూ ఇప్పుడు ఏం చెప్పినారు? కరెంట్ డిపార్ట్మెంట్ గురించి చెప్తారు, కరెంట్ లైన్లు చేతి తగిలే విషయం చెప్తారు, కొన్ని చెరువులు అనుసంధానం చేయమని, అంటే కొన్ని చెరువులు నిండలేదు, ఆ నీళ్ళు ఏమన్నా పైనుంచి కిందకి ఏం తెప్పిస్తారు. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా మీరు ఇట్లా ఏదన్నా ఒక వర్క్షాప్ మాదిరి పెడితే కానీ తెలియదు ప్రభుత్వానికి. ఇప్పుడు ఆ ప్రభుత్వం పెట్టింది కాబట్టి మీరందరూ కూడా ఇక్కడున్న హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కావచ్చు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నవీన్ సారు, ప్రతి ఒక్కరిని కూడా అడిగి ఏ విధంగా మనం పంట వేసుకుంటే మనకు లాభం వస్తుంది, ఏ టైంలో ఏ సీజన్లో ఏం వేసుకోవాలా, మీకు అందరికి తెలిసిందే. అంటే మొరటు పద్ధతి వద్దు అంటారు. మొరటు పద్ధతి లేకుండా ఇప్పుడు చిన్న టెక్నిక్ ఒకటి ఉంది, లాజిక్ అంటారు దాన్ని, సమయస్ఫూర్తి. నేను ఇంతకుముందే చెప్పినాను రైతులకు అందరికీ కూడా, ఏదన్నా ఒక ఇత్తనం డిమాండ్ వచ్చింది అనుకోండి, ఇత్తనం కావచ్చు, టమాటా నారు కావచ్చు, ఆ డిమాండ్ వైపు పోవద్దండి. డిమాండ్ అంటే మొత్తం ప్రపంచం అంతా దాన్ని కొంటామని అర్థం. అంటే మనం ఒక మొలక నాటల్లా నర్సరీలో ఫుల్ డిమాండ్ అయిపోయింది, ఇక్కడ నుంచి పోయి రాయలపాడు పోయి వస్తా కర్ణాటకకు పోవద్దండి నర్సరీలో. ఇక్కడ నర్సరీలో ఆ మొలకలన్నీ అయిపోయినాయంటే, ఒక టమాటా మొలకలే కావచ్చు, అయిపోయినాయంటే అర్థమేమి? అందరు రైతులు కొనేసినారని అర్థం. అందరు రైతులు కొనేస్తే పంట ఎక్కువైపోతుంది. కొనేది ఎప్పుడు? కొనే వ్యాపారస్తులు రావాలి కదా. కాబట్టి పంట కూడా ఎక్కువ మనం పండించినా కూడా, అంటే మొత్తం రైతులందరూ ఒకటే పంట వేస్తే కూడా రైతుకే నష్టమవుతుంది. రైతులు జాగ్రత్తగా ఏదైతే అవైలబిలిటీ ఉంటుందో, సీడ్ కావచ్చు, విత్తనం కావచ్చు, మొలక కావచ్చు, ఏదైతే అవైలబిలిటీ ఉంటుందో ఫ్రీగా దొరికినప్పుడు, అంటే కొంతమంది రైతులు వేస్తున్నారు ఆ పంటని. ఆ పంట ఏమో మనకే కాయలు వస్తాయి, మనకే ఆ పంట వస్తుంది, మనకే మంచి లాభం వస్తుంది. ఇది ఒక చిన్న లాజిక్, ఇది అందరూ గ్రహించాలి సార్. మళ్ళీ పంట మార్పిడి, సార్ చెప్పినాడు పంట మార్పిడి ఏమి, ఓ 3 మంత్స్ ఓ పంట వేయడము, ఇంకో పంట వేయడము, పూల చెట్లు, పువ్వు చెట్లు, చామంతి చెట్లు, క్యాలీఫ్లవర్, క్యాబేజ్, వంకాయ చెట్లు ఏదో ఒకటి వేసి మళ్ళీ ఇంకో పంట మార్చడం. వేస్తే అప్పుడు ఏమవుతుందంటే 6 మంత్స్, 7 మంత్స్ తర్వాత చెట్టు పెద్దది కూడా చనిపోతాం. అట్లా కాకుండా బతికి మంచి పంట ఇస్తారని, ఆ పంట మార్పిడి ద్వారా మంచి జరుగుతుందని మనకి ప్రభుత్వం చెప్తాం. అది కూడా మీరు గ్రహించాలా, తెలుసుకోవాలి. ఇంకోటి, మామూలుగా అంటు దొక్కుతాం. ముందు మల్లి చెట్లు, గుండె మల్లి చెట్లు అంటు దొక్కేవాళ్ళు. ఇప్పుడు టమాటా చెట్టుని అంటు దొక్కచ్చు. దానికి ఇంకోటి, మీరు ఏదైతే మీరు కాయ అనుకుంటారో, మీరు సాగు కావాలా, టమాటా లేదా సీడే కావాలా, ఏదైతే దాన్ని అంటు దొక్కచ్చు. ఆ అంటు నారు చిక్కుతా ఉంది మీకు. ప్రభుత్వం కూడా ఎకరాకు 10,000 రూపాయలు డబ్బులు ఇస్తా ఉంది. అంటే మీరు అంటు నారు తెచ్చి మీ ఎకరా భూమిలో మీరు నాటితే ప్రభుత్వం మీకు 10,000 రూపాయలు డబ్బులు ఇస్తా ఉంది. ఆ 10,000తో మీకు ఆల్మోస్ట్ ఆల్ నాటిండే ఖర్చులు కానీ అన్నీ వచ్చేస్తాయి. కాబట్టి ఇవంతా కూడా ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకున్నప్పుడు ఆ అంటు మొక్క, అంటు నాటే మొక్క వచ్చి బాగా స్టాండర్డ్గా ఉంటుంది, అంటే కొంచెం కెపాసిటీ ఉంటుంది దానికి. అట్లా అన్ని రకాలుగా కూడా ప్రతిదీ కూడా మీరు ఇక్కడ ఉన్న వ్యవసాయ అధికారుల్ని, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని, ఇంకా పెద్ద రైతులు ఉంటారు, కొంచెం బాగా తెలివిమంతులు, కొంచెం మంచి నాలెడ్జ్, చుట్టుపక్కల నాలెడ్జ్ ఉండే రైతులంతా, వాళ్ళని కూడా మీరు అడగలరు. ఇక్కడ బయట ఏం రేట్లు పోతా ఉంటాయి, దూరంలో ఇంకేం రేట్లు ఉన్నాయి, ఇంకో స్టేట్లో ఏం రేట్ పోతా ఉంది, ఈ పంటకి ఎక్కడ గిట్టుబాటు ధర ఉంది, ఆ పంటను వేయాలి మీరు. ఆ పంటను వేస్తే ఈజీగా ఆ పంట వచ్చి రైతు వ్యాపారస్తులు కొంటారు మీ దగ్గర, మీ ఇంటికాడికి వచ్చి కొంటారు. ఇప్పుడు ఎట్లయితే వరి ప్రభుత్వం వచ్చి ఈ రోజు కొని సాయంత్రం 7 గంటల లోపల డబ్బులు మీ అకౌంట్లో వేస్తా ఉంది. ఎందుకు వేస్తా ఉంది? బాగుంది క్వాలిటీ, అది బాగా ప్రభుత్వం సేకరిస్తా ఉంది, నాణ్యమైన ధర కూడా ఇస్తా ఉంది. 24 అవర్స్లో డబ్బులు అకౌంట్లో పడతా ఉన్నాయి, ఇంతకుముందు పడేది కాదు. కాబట్టి రైతులు కూడా మీరు అందరూ కూడా గమనించుకొని ప్రభుత్వాన్ని మీరు వాడుకోమని చెప్తాను. అంటే మా ప్రభుత్వాన్ని అందరినీ కూడా మీరు వాడుకోవాలి. మీరు దూరం దూరంగా ఉండిపోయి మొరటు పద్ధతిలో పంటలు చేయొద్దండి, పంటలు వేయొద్దండి. టెక్నిక్ ఉపయోగించండి, టెక్నాలజీ ఉపయోగించండి. మీ ఇంట్లో బిడ్డల్ని, మీ ఇంట్లో చదువుకున్న పిల్లల్ని వాళ్ళందరినీ అడగండి, బయట ఏం రేట్లు ఉన్నాయి, బయట ఎట్లా మార్కెట్ ఉంది, ఆ మార్కెట్ మనం ఎట్లా సద్వినియోగపరచుకోవాలా అని ప్రతి ఒక్కటి కూడా మీరు గమనించి విచారించుకుంటే మంచి జరుగుతుంది. రైతే రాజు అవుతాడని ఈ సందర్భం తెలియజేస్తున్నాను.